Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఈ వీడియో మీద క్లిక్ చేసినందుకు ఫ్రెండ్స్ అందరికీ కూడా, మన ఫాలోవర్స్ అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక అభినందనల్ని తెలుపుకుంటున్నాను. చూడండి, మీకు ఈ కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ బిట్ రూపంలో ఫ్రేమ్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ బిట్స్ ప్రాక్టీస్ చేసినట్టుగా మీకు అయిపోతుంది. సేమ్ టైం అంటే ఒకే దెబ్బకు రెండు పెట్లు అన్నట్టు కంటెంట్ రివిజన్ అయిపోతుంది. కంటెంట్ రివిజన్తో పాటు బిట్ ప్రాక్టీస్ కూడా అయిపోతుంది. అలాగే మీ ఇష్టం, మీరు ఏదైనా ఒక పుస్తకం తీసుకోండి, పూర్తిగా చదవండి. చదివిన తర్వాత మన టెస్ట్ మీరు అటెంప్ట్ చేయండి. నేను కండక్ట్ చేస్తున్నటువంటి ఈ టెస్టులను మీరు అటెంప్ట్ చేయండి. మీరు చదివిన పుస్తకం నుంచి ఒక్క బిట్ కూడా విడిచిపెట్టట్లేదు. ప్రతిదీ కూడా నేను కవర్ చేస్తూ వస్తున్నాను. ప్రతిదీ కూడా కవర్ చేస్తూ వస్తున్నాను. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఒకే దెబ్బకి మూడు పెట్లండి. ఒకటి, సిలబస్ కవర్ అయిపోతుంది. రెండు, బిట్ రూపంలో మనకి ఈజీగా 1 by 1 1 by 1 1 by 1 confuse లేకుండా కంటెంట్ మీద గ్రిప్ వచ్చేస్తుంది. మూడు, ఇంట్లో కూర్చొని కోచింగ్ సెంటర్కి వెళ్లకుండా మనకి మనం సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకునే వెసులుబాటు కూడా దీనివల్ల మీకు కలుగుతుంది. ఎప్పుడంటే అప్పుడు మీరు వీడియో ఓపెన్ చేసి మీరు హ్యాపీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ మన కంటెంట్ని రివిజన్ చేసుకోవచ్చు. ఏం లేదు, ఒక చిన్న విషయం చెప్పి మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. మీరు ఎక్కడో బయట ట్రాఫిక్లో ఉన్నారు, అంటే బస్సులోనో లేకపోతే ఆటోలోనో ఉన్నారు. మీ చేతిలో బుక్ చదువుకోవడానికి అవకాశం లేదు. సో అలాంటప్పుడు మన Suman Guru education YouTube channel open చేయండి. మన ఛానల్ ఓపెన్ చేసి ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. AP MEGA DSC 2024-25 ప్లేలిస్ట్లోకి వెళ్ళి అందులో నేను పొందుపరుస్తున్నటువంటి వీడియోస్ జాబితాస్ అనేవి ఉన్నాయి కాబట్టి, జాబితా ఉంది కాబట్టి వాటిలోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి వీడియోని ప్లే చేసుకోండి. ప్లే చేసుకుని జాగ్రత్తగా ఆ కంటెంట్ని మీరు వినండి, వచ్చేస్తుంది కంటెంట్. ఇంకా దీనికోసం పీడిఎఫ్లు, స్పెషల్ పీడిఎఫ్లు, స్పెషల్ నోట్స్లు ఏం అక్కర్లేదు. నేను ఇస్తున్నటువంటి కంటెంట్ ఒక 3 సార్లు ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి ఒక 3 సార్లు మీరు రివిజన్ చేసుకుంటే చాలు, ఏ నోట్స్ కూడా అక్కర్లేదు. సరే, ఇప్పుడు 81వ బిట్ నుంచి ఇదివరకే 7వ తరగతి తెలుగు వాచకం నుంచి, 7వ తరగతి తెలుగు వాచకం పేరు ఏం పేరండి? తెలుగు బాట 7, తెలుగు బాట 7. ఇక్కడి నుంచి ఇప్పటికే మనం కొన్ని బిట్స్ని కవర్ చేయడం జరిగింది. దాదాపు 80 బిట్స్ వరకు మనం కవర్ చేసుకోవడం జరిగింది. దానికి కంటిన్యూషన్ ఈ వీడియో. ప్రీవియస్ బిట్స్ చూడని వారు ఉంటే, ప్రీవియస్ కంటెంట్ చూడని వారు ఉంటే చెప్పాం కదా, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ప్లేలిస్ట్లో అన్నీ కూడా నేను సేవ్ చేస్తాను, మీకు ఏది కావాలంటే దొరుకుతుంది.
మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇప్పుడు 81వ బిట్ నుంచి మరికొన్ని బిట్స్ని ఈ వీడియోలో మనం ప్రాక్టీస్ చేద్దాం. ఓకే, ఒక టెస్ట్ రూపంలో మనకి ఇది ఉపయోగపడుతుంది, ప్రాక్టీస్కి కూడా ఉపయోగపడుతుంది. 81వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 81వ బిట్టు, క్రింది వాటిలో అకర్మక వాక్యంని గుర్తించండి. క్రింది వాటిలో అకర్మక వాక్యంని గుర్తించండి. ఏది గుర్తించండి? క్రింది వాటిలో అకర్మక వాక్యాన్ని గుర్తిస్తూ కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని డ్రాప్ చేయండి. దయచేసి కామెంట్ బాక్స్లో మీ కామెంట్ డ్రాప్ చేయండి అన్నప్పుడు కామెంట్లు ఇస్తూ ఉండండి, మన వీడియోస్కి సపోర్ట్ చేస్తూ ఉండండి, అది మీకే బెనిఫిట్. అర్థమవుతుందా? లేదంటే కంటెంట్ స్లో చేసేస్తారు. ఎందు గురించి అంటే మనకి ప్రోత్సాహం సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే కంటెంట్ అనేది చక్కగా అందించగలం. ప్రోత్సాహం లేనప్పుడు మరో సబ్జెక్టులోకి వెళ్ళిపోతాం. మీకు తెలుగు సబ్జెక్ట్ అవసరం ఉంది, తెలుగు కంటెంట్ రెగ్యులర్గా కావాలి అన్నప్పుడు కొంచెం వీడియోకి సపోర్ట్గా ఉండండి. కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేస్తూ ఉంటే మన వీడియోకి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అంతే, మనకి లేదు. సరే, క్రింది వాటిలో అకర్మక వాక్యంని గుర్తించండి. సరైన ఆప్షన్ గుర్తించండి. 4 ఆప్షన్లు ఉన్నాయి, వీటిలో సరైన ఆప్షన్ గుర్తించండి. అకర్మక వాక్యం గుర్తించండి. జవాబు ఆప్షన్ 3, బాగా చదువుకోవాలి. బాగా చదువుకోవాలి. ఇక్కడ కర్మ అనేది లేదు, కర్మ లోపించిన వాక్యం కాబట్టి ఇది అకర్మక వాక్యం. ధనము సంపాదించాలి, ధనము అనేది కర్మ ఇక్కడ. మైత్రి అనేది ఇక్కడ కర్మ, చదువు అనేది ఇక్కడ కర్మ. కానీ ఇక్కడ బాగా అనేది కర్మ కాదు. కాబట్టి అకర్మక వాక్యము, కర్మ లోపించిన వాక్యము ఆప్షన్ 3 సరైనటువంటి జవాబు. 82వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 82వ బిట్టు. ఇంకొక విషయం అండి, Cherry TV 7004 YouTube channel యొక్క లింకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఆ ఛానల్కి వెళ్ళండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మరియు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు, జీకే కరెంట్ అఫైర్స్, అలాగే ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఇవి APDSC కోసం నడుస్తున్నాయి చెర్రీ టీవీ తెలుగు యూట్యూబ్ ఛానల్లో. కాబట్టి మీరు ఈ రెండు ఛానళ్ళు కూడా ఫాలో అవ్వండి. అందులో ఉదయం 5 గంటలకి GK and current affairs Cherry టీవీలో వస్తుంది. అలాగే ఉదయం 11 గంటలకి విద్యా దృక్పథాలు వస్తుంది. తర్వాత మధ్యాహ్నం 2 గంటలకి Suman Guru ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్లో, అంటే ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ ఛానల్లో తెలుగు మెథడాలజీ వస్తుంది. సాయంత్రం 6 గంటలకి తెలుగు కంటెంట్ వస్తుంది. కాబట్టి రెండు ఛానళ్ళు కూడా ఫాలో అవ్వండి. AP MEGA DSC follow అవుతున్నవారు రెండు ఛానల్స్ కూడా ఫాలో అవ్వండి. ఇది అయిపోయిన తర్వాత Cherry TV 7004 YouTube ఛానల్కి వెళ్ళండి. జీకే కరెంట్ అఫైర్స్ మరియు విద్యా దృక్పథం ఇచ్చాను. రేపు కూడా రెగ్యులర్గా కూడా వస్తూ ఉంటాయి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. 83వ బిట్టు, సారీ 82వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. క్రింది వాటిలో సకర్మక వాక్యంని గుర్తించండి. సకర్మక వాక్యంని గుర్తించండి. క్రింది వాటిలో సకర్మక వాక్యంని గుర్తించండి. సకర్మక వాక్యము, కర్మతో కూడినటువంటి వాక్యంని గుర్తించండి. సరైన సమాధానం గుర్తించండి. ఆప్షన్ 4 ధనము మైత్రిని తెస్తుంది. ధనము మైత్రిని తెస్తుంది. ఓకే, ధనము వస్తుంది, ఇక్కడ కర్తరి వాక్యం మాత్రమే ఉంది. మైత్రి వస్తుంది, ఇక్కడ కూడా కర్తరి వాక్యం మాత్రమే ఉంది. ధనము మైత్రి ఉండాలి, ఇక్కడ కూడా కర్తరి వాక్యాలు మాత్రం ఉన్నాయి. సో ధనము మైత్రిని తెస్తుంది, మైత్రిని అనేది ఇక్కడ కర్మ కాబట్టి ఇది కర్మని కలిగి ఉన్నటువంటి వాక్యం కాబట్టి సకర్మక వాక్యంకి ఉదాహరణ ఆప్షన్ 4 సరైనటువంటి జవాబు. 83వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నంబర్ 83. నల్ల కలువ మనోహరంగా ఉంది. నల్ల కలువ మనోహరంగా ఉంది. గీత గీసినటువంటి పదం ఏ భాషా భాగము గుర్తించండి. గీత గీసిన భాగము, గీత గీసిన పదం ఏ భాషా భాగము? జవాబు ఆప్షన్ 3 విశేషణం. కలువ అనేది నామవాచకం. కలువ అనేది నామవాచకం. నామవాచకం యొక్క గుణంని తెలుపుతుంది. నల్ల అంటే నామవాచకం ఎలా ఉంది? నలుపు రంగులో ఉంది. నల్ల అనేది ఇక్కడ విశేషణం. 84వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 84. 84వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. హితోక్తి శతకంను ఎవరు రచించారు? హితోక్తి శతకంను ఎవరు రచించారు? ఇదే బిట్ మీకు ఎగ్జామ్లో వచ్చింది అనుకుందాం, డిఎస్సి ఎగ్జామ్లో. సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తిస్తారు? హితోక్తి శతకంని ఎవరు రచించారు?
జవాబు ఆప్షన్ 2 గద్దల శామ్యూల్ సరైనటువంటి జవాబు. గద్దల శామ్యూల్ హితోక్తి శతకంని రచించాడు. 85వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 85. 85వ బిట్టు చూడండి. నగజ శతకం, నగజ శతకంను ఎవరు రచించారు? నగజ శతకంను ఎవరు రచించారు? ఇదే బిట్ మీకు ఎగ్జామ్లో వచ్చింది అనుకుందాం. డిఎస్సిలో కన్ఫ్యూజ్కి లోనవ్వకుండా, ఎటువంటి సందేహం లేకుండా డైరెక్ట్గా మీరు ఏ జవాబును గుర్తిస్తారు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. జవాబు ఆప్షన్ 1 చుక్కాకోటి వీరభద్రమ్మ సరైనటువంటి జవాబు. 86వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 86. 86వ బిట్టు అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర శతక రచయిత క్రింది వారిలో ఎవరు? అఖిల లోకమిత్ర ఆంధ్రపుత్ర శతక రచయిత ఎవరు? కామెంట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. జవాబు ఆప్షన్ 3 జెండామాన్ ఇస్మాయిల్ సరైనటువంటి జవాబు. జెండామాన్ ఇస్మాయిల్ అఖిల లోకపుత్ర, అఖిల లోకమిత్ర, ఆంధ్రపుత్ర అన్న శతక రచయిత జెండామాన్ ఇస్మాయిల్. 87వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 87. 87వ బిట్టు క్రింది వాటిలో ఏనుగు లక్ష్మణ కవి గారి రచన కానిది ఏది గుర్తించండి. ఏనుగు లక్ష్మణ కవి గారి రచన కానిది ఏది గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 లలిత కల్పవల్లి తెలుగు తల్లి. ఇది ఏనుగు లక్ష్మణ కవి గారి రచన కాదు. మిగిలిన మూడు రామేశ్వర మహాత్మ్యం, సూర్య శతకం, విశ్వామిత్ర శతకం. ఇవి ఏనుగు లక్ష్మణ కవి గారి రచనలు, గుర్తుపెట్టుకోండి. ఏనుగు లక్ష్మణ కవి గారు ఏం రచించారండి? రామేశ్వర మహాత్మ్యం, సూర్య శతకం, విశ్వామిత్ర శతకం. 88వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 88. 88వ బిట్ని చూస్తున్నాం. లలిత కల్పవల్లి తెలుగు తల్లి. లలిత కల్పవల్లి తెలుగు తల్లి అన్నది శతకమ, నవల, పద్య సంకలనమ, కవితా సంకలనమ? సరైన ఆప్షన్ని గుర్తించండి. లలిత కల్పవల్లి తెలుగు తల్లి అన్నది లలిత కల్పవల్లి తెలుగు తల్లి అన్నది. జవాబు ఆప్షన్ 3 పద్య సంకలనం సరైనటువంటి జవాబు. 89వ బిట్ని మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 89. లలిత కల్పవల్లి తెలుగు తల్లి అన్న పద్య సంకలనం ఎవరు రచించారు? ఈ బిట్టు వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 3 జెండామాన్ ఇస్మాయిల్ సరైనటువంటి జవాబు. జెండామాన్ ఇస్మాయిల్ గారి రచన లలిత కల్పవల్లి తెలుగు తల్లి. బిట్ నెంబర్ 90. 90వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 90. మహతి సాహితీ సంస్థను నెలకొల్పి దానికి కార్యదర్శిగా పనిచేసిన వారు క్రింది వారిలో ఎవరు? ఈ ప్రశ్న అడిగితే సరైన జవాబుగా దేన్ని మీరు గుర్తిస్తారు? మహతి అనేటటువంటి ఒక సాహితీ సంస్థను నెలకొల్పి దానికి కార్యదర్శిగా పనిచేసిన వారు క్రింది వారిలో ఎవరు? జవాబు ఆప్షన్ 3 జెండామన్ ఇస్మాయిల్ సరైనటువంటి జవాబు. 91వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ 91. తేనె కన్నా మధురంగా, తేనె కన్నా మధురంరా తెలుగు, తేనె కన్నా మధురంరా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు అన్నవారు క్రింది వారిలో ఎవరు? తేనె కన్నా మధురంరా తెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు అన్నవారు క్రింది వారిలో ఎవరు? ఈ బిట్టు మనకి డిఎస్సి ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? సరైన జవాబును గుర్తించండి. జవాబు ఆప్షన్ 2 ఆరుద్ర గారు. జవాబు ఆరుద్ర. 92వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 92వ బిట్టు, ఆశ ఉన్నంత వరకు అందరూ బిచ్చగాళ్లే, ఒకటి లభిస్తే ఇంకొకటి ఆశించే మనిషి నైజాన్ని తెలిపే కథ ఏది? ఆశ ఉన్నంత వరకు అందరూ బిచ్చగాళ్లే అంటూ ఒకటి మనిషికి లభించిందంటే ఇంకొకటి ఆశించడం మనిషి యొక్క నైజం అని తెలిపేటటువంటి కథ, మనిషి యొక్క నైజాన్ని తెలిపే కథ క్రింది వాటిలో ఏది గుర్తించండి. ఇదే బిట్ మనకి డిఎస్సి ఎగ్జామ్లో ఎదురైతే సరైన జవాబుకు మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 1 ఆశా పాత్ర సరైనటువంటి జవాబు. 93వ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. 93 క్రింది వాటిలో సత్య ప్రవచనంని గుర్తించండి. సత్య ప్రవచనంని గుర్తించండి. శ్రీకృష్ణుడి యొక్క తండ్రి పేరు వసుదేవుడు. శ్రీకృష్ణుడి యొక్క తండ్రి పేరు వసుదేవుడు. ఇది సరైన స్టేట్మెంటే. వసుదేవుని తండ్రి పేరు శూరుడు. వసుదేవుని తండ్రి పేరు శూరుడు. శూరుని యొక్క మనుమడు శౌరి, అతడే శ్రీకృష్ణుడు. ఈ మూడు స్టేట్మెంట్లు సరైనవే కాబట్టి ఆప్షన్ 4 పైవన్నీ సత్య ప్రవచనాలు కాబట్టి ఆప్షన్ 4 సరైనటువంటి జవాబు. సో ఇక్కడ మీరు పైన ఉన్నటువంటి ఈ మూడు స్టేట్మెంట్లు కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. పైవన్నీ సత్య ప్రవచనాలే. 94వ బిట్ చూడండి. క్రింది కఠిన పదాలు వాటి అర్థాలలో సత్య ప్రవచనంని గుర్తించండి అనేది బిట్టు. ఇక్కడ 4 ఉన్నాయి. వీటిలో సత్య ప్రవచనాన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ 4 సరైనది, ఇంకా వేరే చెప్పక్కర్లేదు. అయితే ఇక్కడ చూడండి, భవము అన్న పదానికి అర్థము పుట్టుక మరియు ఉనికి అని గుర్తుపెట్టుకోవాలి. మోహము అన్న పదానికి అర్థము వలపు మరియు భ్రాంతి. అంటే పర్యాయ పదాల రూపంలో అడగవచ్చు లేదా అర్థాల రూపంలో అడగవచ్చు, ఇవి గుర్తుపెట్టుకోండి. పాశము అన్న పదానికి త్రాడు మరియు బంధము అన్న అర్థాలు ఉన్నాయి. భవము అంటే పుట్టుక మరియు ఉనికి, మోహము అంటే వలపు మరియు భ్రాంతి, పాశము అనగా త్రాడు మరియు బంధము. పర్యాయ పదాలైనా అడగవచ్చు, అర్థాలైనా అడగవచ్చు, గుర్తుపెట్టుకోండి.
95వ బిట్టు ఇంద్రసేనుడు, బిట్ నెంబర్ 95. ఇంద్రసేనుడు మరియు బిచ్చగాడు. ఇంద్రసేనుడు మరియు బిచ్చగాడు ఈ రెండు పాత్రలు ఉన్న కథ క్రింది వాటిలో ఏది? ఇంద్రసేనుడు మరియు బిచ్చగాడు ఈ రెండు పాత్రలు ఉన్నటువంటి కథ క్రింది వాటిలో ఏది? జవాబు ఆప్షన్ 1 ఆశా పాత్ర సరైనటువంటి జవాబు. 96వ బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేస్తున్నాం. పనిని ఉద్దేశించి చేసే క్రియలు కలిగిన వాక్యాలలో ఈ విభక్తి వస్తుంది. పనిని ఉద్దేశించి చేసే క్రియలు కలిగిన వాక్యాలలో ఈ విభక్తి వస్తుంది. చూడండి, పనిని ఉద్దేశించి చేసే క్రియలు ఈ వాక్యాలని కలిగి ఉన్నప్పుడు, అంటే ఈ క్రియల్ని కనుక కలిగి ఉంటే, పనిని ఉద్దేశించి చేసే క్రియలు కలిగి ఉంటే అటువంటి వాక్యాలలో ఏ విభక్తి వస్తుంది? జవాబు ఆప్షన్ 4 చతుర్థి విభక్తి అని గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత 97వ బిట్టు, ఆధునిక కాలంలో చతుర్థి విభక్తి అయినటువంటి కొరకు అనే ప్రత్యయానికి బదులు ఏ పదాన్ని ఉపయోగిస్తున్నాం? ఆధునిక కాలంలో కొరకు ప్రత్యయానికి బదులు వాడుతున్న పదము జవాబు ఆప్షన్ 1 కోసం. కోసం, నా కొరకు వచ్చాడు లేదా నా కోసం వచ్చాడు. నా కోసం వచ్చాడు, నా కోసం ఏం తెస్తావు, నా కొరకు ఏం తీసుకువస్తావు. సో ఆధునిక కాలంలో కొరకు ప్లేస్లో కోసం అనేది వచ్చింది. 98వ బిట్టు, కూరగాయలు, గుర్రపు కళ్ళెం, కాలు చేతులు ఈ మూడు పదాలలో జరిగిన సంధి రూపం గుర్తించండి. కూరగాయలు, గుర్రపు కళ్ళెం, కాలు చేతులు ఈ మూడు పదాలలో జరిగిన సంధి రూపం ఆగమమ, ఏకాదేశమ, ఆదేశమ, వైకల్పికమ.
జవాబు ఆప్షన్ 3 ఆదేశము. ఆదేశము. కూర ప్లస్ కాయలు, కా ప్లేస్లో గా వచ్చింది. గుర్రపు కళ్ళెము, గుర్రము ప్లస్ కళ్ళెము, మూ ప్లస్లో పువ్వు వచ్చింది. కాలు ప్లస్ చేతులు, చా ప్లస్లో సా వచ్చింది. దీన్ని ఆదేశము అని చెప్పి అంటారు. అంటే పూర్వస్వరం కానీ పరస్వరం కానీ ఈ రెండిట్లో ఏదో ఒక స్వరంని కట్ చేసి దాని ప్రదేశంలో వచ్చేటటువంటి స్వరంని ఆదేశము అని చెప్పి అంటాం. ఇక 99వ బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేసినట్లయితే 99వ బిట్టు సాధారణంగా కర్మను గురించి తెలియజేసే సందర్భంలో, ఏ విభక్తి ప్రత్యయంని ఉపయోగిస్తారు? కర్మను గురించి తెలియజేసే సందర్భంలో ఏ విభక్తి ప్రత్యయంని ఉపయోగిస్తారు? కర్మను గురించి తెలిపేటప్పుడు ఉపయోగించే విభక్తి క్రింది వాటిలో ఏది? సరైన సమాధానం గుర్తించండి. ఈ బిట్టు కనుక ఎగ్జామ్లో వస్తే ద్వితీయ విభక్తి అని జవాబు గుర్తించండి. కర్మను గురించి తెలియజేసే సందర్భంలో ఉపయోగించే విభక్తి ప్రత్యయం ద్వితీయ విభక్తి ప్రత్యయం. ఇకపోతే బిట్ నెంబర్ 100, బిట్ నెంబర్ 100, bit number 100. నిరక్షరాస్యుడు మాట్లాడిన వినసొంపుగా ఉండే భాష తెలుగు భాష. నిరక్షరాస్యుడు మాట్లాడిన వినసొంపుగా ఉండే భాష తెలుగు భాష అని పలికిన వారు క్రింది వారిలో ఎవరు? నిరక్షరాస్యుడు మాట్లాడిన వినసొంపుగా ఉండే భాష తెలుగు భాష అని పలికిన వారు క్రింది వారిలో ఎవరు? ఇదే బిట్టు మీకు ఎగ్జామ్లో వస్తే సరైన జవాబుగా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 1 హెన్రీ మోరిన్ సరైనటువంటి జవాబు. Henry Morin, Henry Morin. 101వ బిట్టు, 101వ బిట్టు కారణాన్ని, ఉపయోగాన్ని, సాధనాన్ని, కారణాన్ని, ఉపయోగాన్ని, సాధనాన్ని గురించి చెప్పే సందర్భంలో ఉపయోగించే విభక్తి క్రింది వాటిలో ఏది? కారణాన్ని, ఉపయోగాన్ని, సాధనాన్ని గురించి చెప్పే సందర్భంలో ఉపయోగించే విభక్తి ఏది?
జవాబు ఆప్షన్ 3 తృతీయ విభక్తి సరైనటువంటి జవాబు. 102వ బిట్టు, ఆంధ్రుడై జన్మించుట ఆంధ్ర భాష మాట్లాడుట ఎన్నో జన్మల తపఃఫలము అని పేర్కొన్నవారు క్రింది వారిలో ఎవరు? ఇదే బిట్టు మీకు ఎగ్జామ్లో వచ్చింది అనుకుందాం. సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ 1 అప్పయ్య దీక్షితులు సరైనటువంటి జవాబు. మీరు ఒకసారి తెలుగు వాచకం కానీ లేదా ఇంకేదైనా మెటీరియల్ కానీ దగ్గర పెట్టుకుని చూడండి. ఒక్క బిట్ అయినా మిస్ అవుతుందేమో ఒకసారి మీరు పరిశీలన చేయండి. చాలా చక్కగా బిట్స్ని ఫ్రేమ్ చేస్తూ మీ ముందుకు తీసుకొచ్చి ఇస్తున్నాను. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎక్కడికి వీటిని ఉంచుదాం. ఈ వీడియోలో ఒక 20 బిట్లు మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. వెంటనే మరొక వీడియో వచ్చేస్తుంది. ఓకే, ఈరోజు మీకు నేను జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి 20 బిట్లు అందించాను. అలాగే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి 20 బిట్లు అందించాను. తెలుగు మెథడాలజీ నుంచి 25 బిట్స్ అందించాను. అలాగే తెలుగు కంటెంట్ నుంచి మరొక 20 బిట్లు అందించాను. మొత్తము మీకు దగ్గర దగ్గర 85 బిట్ల వరకు ఈరోజు నేను అందించాను. అయితే ఇంకా అందించేవాడిని మన విశిష్ట ఉత్సవాలు ఎక్కడి నుంచి మరొక చాప్టర్, మరొక పాఠ్య భాగం ప్రారంభమవుతుంది. మన విశిష్ట ఉత్సవాలు అనేది ఉపవాచకం కాబట్టి ఉపవాచకానికి సంబంధించిన బిట్స్ అన్ని కూడా ఒక వీడియోలో మనం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి దీన్ని ఆపుతున్నాను. ఈరోజు చాలా ఎక్కువ బిట్లు మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. మళ్ళీ చెబుతున్నాను, ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో Cherry TV 7004 YouTube channel link అనేది ప్రొవైడ్ చేశాను, చూడండి, డిస్క్రిప్షన్లో చూడండి. అందులోకి వెళ్ళి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మార్నింగ్ 5 o'clockకి జీకే కరెంట్ అఫైర్స్ వస్తుంది. అలాగే 11 o'clockకి పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ వస్తుంది. లేదా అది కానీ లేదా ఎడ్యుకేషనల్ సైకాలజీ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఆ టైంలో అందిస్తూ ఉంటాను. కాబట్టి రెండు వీడియోలు అందులో వస్తూ ఉంటాయి. మొదటి రెండు వీడియోలు ఆ ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత మరో రెండు వీడియోలు ఈ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ సెషన్ ఆ ఛానల్లో, ఆఫ్టర్నూన్ సెషన్ ఈ ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా వీటిని ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.